ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, ఓన్లీ నవ్వుకోవడానికి. మిమ్మల్ని నవ్వించడానికి ఇంత కష్టపడి చేస్తున్నాం ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఒకటే ఒక లైక్ చేయండి ప్లీజ్.
వీడియో నచ్చితే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. వీడియో మొత్తం చూసాక కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హలో స్టూడెంట్స్, నేను పై ఆఫీసర్ డిఈఓని. నేను చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ని. మీరు ఎంత తెలివైన వారో నేను కనిపెట్టేస్తా. నేను అడిగే క్వశ్చన్స్కి మీరు సమాధానం తక్కువ చెప్పేసేయాలి, లేదంటే మీకు మీ టీచర్స్కి ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది. క్వశ్చన్ ఏంటంటే, ద్రౌపది వస్త్రధారణ పాఠంలో నుంచి మీకు క్వశ్చన్ అడుగుతాను. ద్రౌపది చీర లాగింది ఎవరు? అరే నువ్వు చెప్పరా. సార్ నాకేం తెలియదు సార్, అమ్మ తోడు సార్, నేను లాగలేదు సార్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అరే నువ్వు చెప్పు.
నాకేం తెలీదు సార్, ఆ ద్రౌపది ఎవరో కూడా నాకు తెలీదు సార్. నా అనుమానం అంతా పక్క క్లాసుల మీదనే సార్, వాళ్ళు అయ్యి ఉంటారు సార్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే.
టీచర్ సార్ పిలిచారా? కాదు, అరిచాను. ద్రౌపది చీర లాగింది ఎవరు అంటే ఒక స్టూడెంట్ చెప్పట్లేదు సార్. మా క్లాస్ స్టూడెంట్ అలాంటి వాళ్ళు కాదు సార్, బహుశా పక్క క్లాస్ స్టూడెంట్స్ అయ్యి ఉంటారు సార్. ఏడ్చినట్టుంది, గెట్ అవుట్. ప్రిన్సిపల్ సార్ పిలిచారా? ద్రౌపది చీర లాగింది ఎవరంటే ఒక స్టూడెంట్ చెప్పట్లేదు, టీచర్స్ కూడా చెప్పట్లేదు. ఏమో స్కూల్ అయ్యా ఇది? మా స్కూల్ స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ అలాంటి వాళ్ళు కాదు సార్, అలాంటి పనులు చేయరు. పక్కన ఉన్న కార్పొరేట్ స్కూల్ అయ్యి ఉంటారు సార్. ఏ నాన్ సెన్స్. ప్రిన్సిపల్, మీరు చాలా తెలివిగా మాట్లాడుతున్నారు. ఇప్పుడే ఎడ్యుకేషన్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి మీ సంగతి తేలుస్తా. స్కూలు స్కూల్లో ఉన్న యాజమాన్యం ఇలా తయారైపోతే ఏంటి పరిస్థితి, పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? ఇప్పుడే వెంటనే తక్షణమే శిక్ష వేయమని చెప్తాను. ఎడ్యుకేషన్ ఆఫీసర్ దగ్గరికి ఇప్పుడే వెళ్తున్నాను. సార్ నమస్తే సార్.
సరే సరే, చెప్పేంటి?
స్కూల్లో పిల్లలు, టీచర్స్, ప్రిన్సిపల్స్ ద్రౌపది చీర లాగింది ఎవరు అంటే ఎవరు సమాధానం చెప్పలేకపోతున్నారు సార్. తక్షణమే వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోవాలి సార్.
కుర్రాళ్ళు ఏదో చీర లాగారు, దానికే ఇంత రాదంతం ఏంటయ్యా, బుద్ధి లేకపోతే సరి.
సార్ లాగింది ద్రౌపది చీర సార్.
ఆ ద్రౌపది చీరే నాకు తెలుసు, ఇంత టైం వేస్ట్ చేయాలా? పోపో, నాకు చాలా పనులున్నాయి.
ఏ మినిస్టర్ ఏమో, ఐదో తరగతి కూడా చదివిండో చదవలేడు, నాకు డౌటే. ఇప్పుడే ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తాను, ఆయన వెంటనే యాక్షన్ తీసుకుంటారు. నమస్తే సీఎం గారు.
ఆ నమస్తే, చెప్పు ఏంటి సంగతి?
ద్రౌపది చీర లాగింది ఎవరు అని అంటే పిల్లలకు తెలియదంట, టీచర్స్కి తెలియదంట, విద్యాశాఖ మంత్రి కూడా తెలిసినట్టు లేదు సార్. టీచర్స్ పైన మీరే యాక్షన్ తీసుకోవాలి సార్ వెంటనే.
ఇదంతా వింటుంటే ప్రతిపక్ష నాయకుల కుట్ర అనిపిస్తుందయ్యా.
నేను ఇది సీరియస్ గా ఖండిస్తున్నాను. సరైన సమయం చూసి వాళ్లకు సరైన బుద్ధి చెప్తాను నేను.
సార్, ఆ ద్రౌపది చీర లాగింది నేనే సార్. ఊరికేనే టైం పాస్ కి మీ దగ్గరికి వచ్చి ఈ విషయంపై డిస్కషన్ చేశాను సార్.
నాన్ సెన్స్, బుద్ధి లేదా నీకు? ఇప్పుడే నిన్ను సస్పెండ్ చేస్తున్నాను. Get out.
ఆ ద్రౌపది చీర లాగింది నేనే వచ్చి, ఆ ద్రౌపది చీర లాగింది నేనే వచ్చి, ఆ ద్రౌపది చీర నేనే లాగా, నేనే లాగాను, నేనే లాగాను. ఆ ద్రౌపది చీర లాగింది నేనే వచ్చి, నేనే వచ్చి, ద్రౌపది చీర లాగాను నేనే వచ్చి, నేనే వచ్చి.
ఏమైందిరా?